జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై రెండవ భాగము. శూర్పణఖ తనను అన్న సూటీపోటీ మాటలు అన్నీ మౌనంగా విన్నాడు ఖరుడు. అవమాన భారంతో కుమిలిపోయాడు. అతనిలో పౌరుషం పెల్లుబుకింది. కోపం తారాస్థాయికి చేరుకుంది. శూర్పణఖను చూసి ఇలా అన్నాడు, నీకు జరిగిన అవమానము నాకు జరిగినట్టే భావిస్తాను. నాకు పట్టలేనంతగా కోపం వస్తూ ఉంది. ప్రతీకార జ్వాలలలో రగిలిపోతున్నాను. ఏదో ఒకటి చెయ్యాలి. ఒక మానవుడికి నేను భయపడడమా? ఆ మానవుడు ఒక అల్పాయుష్కుడు. వాడి ప్రాణాలు హరిస్తాను. నీవు ఏడవకు. వాడి మరణ వార్తను నీకు త్వరలోనే తెలియజేస్తాను. ఇప్పుడే వాడితో యుద్ధానికి వెళుతున్నాను. నా గొడ్డలితో వాడిని నరుగుతాను. వాడి వెచ్చటి రక్తాన్ని నీకు పానీయంగా అందిస్తాను. ఇది నా నిర్ణయము అని పలికాడు ఖరుడు. అదేంటన్నయ్యా, నీ పరాక్రమం గురించి నాకు తెలియదా? నీకు సాటి వీరుడు ముల్లోకాలలో ఎవరు ఉన్నారు? రాక్షస వీరులలో నీకు సాటి గలవారు ఎవరున్నారు అని పొగిడింది. శూర్పణఖ మాటలతో ఉప్పొంగిపోయాడు ఖరుడు. వెంటనే తన సేనాపతులను పిలిచాడు. సేనాపతి, మన దగ్గర పద్నాలుగు వేల మంది సైనికులు ఉన్నారు కదా, వారందరినీ యుద్ధమునకు సిద్ధం చేయండి. నేనే స్వయంగా వారికి నాయకత్వం వహిస్తాను. నా కొరకు ఒక రథము, ఆయుధములు, ధనుస్సులు, బాణములు సిద్ధం చేయండి. మనందరము ఆ రాముని మీదకు యుద్ధానికి పోతున్నాము అని ప్రకటించాడు.
ఖరుడి మాట వినగానే దూషణుడు ఖరుడు కోరినట్టు రథాన్ని సిద్ధం చేశాడు. రథం తీసుకువచ్చి ఖరుడి ముందు నిలిపాడు. ఖరుడు ఆ రథం ఎక్కాడు. ఖరునికి దూషణునికి రక్షణగా రాక్షస వీరులు చుట్టూ వలయాకారంలో నిలబడ్డారు. ఖరుడు అందరికీ బయలుదేరుటకు అనుజ్ఞ ఇచ్చాడు. జనస్థానము నుండి పద్నాలుగు వేల మంది రాక్షస వీరులు ముద్గరములు, పట్టిసములు, శూలములు, పరుసువులు, కత్తులు, చక్రాయుధములు, తోమరములు, శక్తి ఆయుధములు, పరిఘలు, బాణములు, గదాయుధములు, ముసలములు, వజ్రాయుధములు ధరించి రాముని మీదకు యుద్ధానికి బయలుదేరారు. ముందు సైనికులు నడవగా ఖరుని రథము వారిని అనుసరించింది. ఖరుడు కోపంతో ఊగిపోతున్నాడు. త్వరగా పదండి, శత్రువును చంపండి, నరకండి అని పెద్దగా అరుస్తున్నాడు. ఖరుని అరుపులతో, రాక్షస వీరుల పదఘట్టనలతో ఆ అరణ్యము మార్మ్రోగిపోయింది. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.